అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సీరియల్ పెట్టడానికి కాస్త లేట్ అయింది, ఏమో అనుకోవద్దు, సారీ. అలాగే ఈరోజు ఎపిసోడ్ చూస్తే చాలా ఎమోషనల్ అవుతాడు రాజు. ఆ రాజు ఎమోషనల్ చూస్తే మనకు కూడా అరే ఇట్లా అయిపోయాడేంటి రాజు అన్నట్లుగా బాధగా ఉంటుంది. ఎందుకంటే దాని అంతటి కారణం కళావతి కాబట్టి. అది ఎందుకో చూసేద్దాం రండి. ఈరోజు కళావతికి రాజు ప్రపోజ్ చేస్తున్నాడని మొన్న వీడియోలో చెప్పాను కదండి, అదే ప్రమో అలాగే ఈరోజు చేస్తున్నాడు, చూద్దాం రండి. అయితే రాజు, నిన్ను చాలా బాధ పెట్టాను కళావతి, I'm very sorry, నిన్ను ఎంతగానో కష్టపెట్టాను, కానీ ఇక మీదట నిన్ను కష్టపెట్టే ఆలోచన కూడా నాకు లేదు, నా నుండి ఎప్పటికీ నువ్వు దూరం కావద్దు కళావతి అంటూ బాధపడుతూ చెప్తాడు. తన ఎంత ఎమోషనల్ అవ్వడం కావ్య ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోతుంది. తను కూడా ఏం చేయలేక అలా బాధతో చూస్తుంది. నేను చాలా అంటే చాలా బాధ పెట్టాను కళావతి, నేను ఏ విధంగా అయినా నీకు దూరం కావచ్చు, కానీ నన్ను మాత్రం నువ్వు దూరం చేసుకోవద్దు కళావతి, ప్లీజ్ కళావతి అంటాడు రాజు. సరే అన్నట్టుగా కావ్య చూస్తుంది. ఈ లోపల ప్రపోజ్ చేయడానికి గోల్డ్ రింగ్ తీసుకుంటాడు రాజు. రాజు మోకాళ్ళ మీద నుంచుని ప్రపోజ్ చేస్తాడు. నీకు ఎప్పటి నుంచో నా మనసులో మాటలు చెప్పాలనుకుంటున్నాను కళావతి, నాకు ఇష్టం లేకుండానే పెళ్లి జరిగిపోయింది కాబట్టి మళ్ళీ మనిద్దరం పెళ్లి చేసుకుందాం కళావతి అని అంటాడు. అప్పుడు రింగు కావ్యకి ఇప్పుడు కళావతి చెయ్యి అందిస్తుంది. ఆ చేతికి రింగ్ తొడిగిన తర్వాత చాలా అంటే చాలా అయిన బ్యూటిఫుల్ సాంగ్ ఒకటి, లవ్ సాంగ్ ఒకటి వేసుకుంటారు. అప్పుడు పరిగెట్టెళ్ళి కావ్య రాజును హగ్ చేసుకుంటుంది. కావ్య కూడా ఎమోషనల్ అవుతూ, నిజమే ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపెట్టను, ఎప్పటికంటే ఎప్పటికీ కూడా మీతోనే ఉంటానండి అంటూ హగ్ చేసుకుంటూ ఇద్దరికిద్దరు ఎమోషనల్ అవుతూ ఉంటారు. హగ్ చేసుకున్నాక కారు ఎక్కి ఇక వెళ్తూ ఉంటారు. కావ్యమ్మ తన రాజు పెట్టిన రింగ్ చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఈ లోపల యామిని కాల్ చేస్తుంది రౌడీకి, ఎందుకంటే కావ్యని చంపమని డబ్బు ఇచ్చింది కదా. వాడంటాడు, మీరు సరైన ప్రదేశంలోనే ఉన్నారా అని అంటూ యామిని ఫోన్ చేస్తుంది. అవును మేడం, ఇప్పుడు వాళ్ళ కారు ఇక్కడ ఎంటర్ అవ్వడం, కావ్య చంపేయడం ఖచ్చితంగా జరుగుతుంది అంటాడు. అంటాడు పది నిమిషాల్లో మీ పని పూర్తి చేసి వెంబటే చెప్పేస్తా మేడం అంటాడు. రౌడీ ఒక పెద్ద కొండ మీద పడుకుని, అంటే గన్ గురి పెట్టాలి కదా, అట్లా కావ్య కారు వస్తుందని పడుకుని గురి పెడతా ఉంటాడు. ఈ లోపల కావ్య ఇక రాజుని చూస్తూ రాజు భుజం మీద హాయిగా తలవాల్చుకుంటూ పడుకుంటుంది. రాజు అంటాడు, ఏంటో ఈరోజు ప్రేమ ఎక్కువైతున్నట్టుగా ఉంది అంటాడు అనమాట రాజు. అవును, మా ఆయన మీద నాకు ప్రేమే ఉంటుంది అంటుంది కావ్య ఇంకాస్త గట్టిగా పట్టుకుంటూ. సరిగా ఆ రౌడీ ఉన్నాడు కదా, గన్నతో పేల్చేటప్పుడు కారు పెద్ద లోయలోంచి కింద పడి ఢమాల్మని సౌండ్ వస్తుంది. ఈ లోపల రాజు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ త ఇంటికాడ ఉంటారు కదా, వాళ్ళందరూ ఉండగా రాజు పెళ్లి ఫోటో ఒక్కసారిగా ఊగి కింద పడిపోతుంది. అందరూ షాక్ అయ్యి అట్లానే చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ ఫోటో రాజు తల్లి తీస్తూ ఉంటుంది. ఈ లోపల రౌడీ యామినికి ఫోన్ చేస్తాడు. మేడం సారీ మేడం, ఈ బుల్లెట్ వచ్చి కావ్యకు తగులుతుంది అనుకుంటే టైర్కి తగిలింది. ఒక్కసారిగా కారు లోయలో పడిపోయింది. ఒక్కసారి బ్లాస్ట్ అయిన సౌండ్ వచ్చింది. ఏమైందో ఏమో తెలీదు మేడం అని రుద్రాని రాజమ్మ ఫోటో తీస్తుందో. ఎందుకు వదిన అంత ఫీల్ అయిపోతున్నావు, ఫోటోనే కదా, రెండు వందలు ఎడితే మళ్ళీ వస్తుంది ఫోటో, కట్టించుకుందువులే బాధపడకు అంటుంది. ఆ మాటకి బామ్మగారు, రుద్రాణి నువ్వు సైలెంట్గా ఉంటావా, నీకేం తెలుసని అట్లా మాట్లాడుతున్నావు అని గట్టిగా వాయిస్ రేజ్ చేస్తుంది. గారు రాజు తల్లితో ఇలా అంటుంది, ఏం కంగారు పడకు అపర్ణ, ఏం కాదులే, రాజు కావ్య ఇద్దరు క్షేమంగా ఉంటారు అంటుంది. అప్పుడు అపర్ణ ఎలా అంటుంది, లేదు అత్తయ్య గారు ఒక్కసారి ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ తీసుకుంటుంది. అప్పుడు రాజు తండ్రి ఇలా అంటాడు, ఏంటి అపర్ణ నీకు అసలు పెద్దరికం అంటే ఇదేనా, వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉండాలని వెళ్ళారు, ఇప్పుడు కాల్ చేసి నువ్వు డిస్టర్బ్ చేస్తావా అని అంటాడు. అప్పుడు రాజు బాబాయ్ ఎలా అంటాడు, ఏమైందని ఆ ఫోనే కదా వదిన చేస్తానంటుంది, కంగారు పడుతుంది కదా అంటుంది. అప్పుడు రాజు తండ్రి, నువ్వు కూడా అలా మాట్లాడతావేంట్రా, వాళ్ళు చాలా జాలీగా గడపడానికి వెళ్ళారు, మనం ఫోన్ కాల్ చేస్తే డిస్టర్బ్ అవుతారు కదా అని అంటాడు రాజు తండ్రి. తండ్రి అలా అరిచేటప్పటికి బామ్మగారు ఇలా అంటారు, అల్లుని కొడుకు మీద ఆ కోడల మీద ఎంత ప్రేమో అంత ప్రేమ ఉన్నవాడివి, భార్యాభర్తల అనుబంధం తెలిసిన వాడివి, నీ భార్యను తీసుకుని ఇప్పటి వరకు హనీమూన్కి ఎందుకు వెళ్ళలేదు అని అంటుంది బామ్మ. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారనమాట ఈ మాట. ఇలా నవ్వుతూ ఉన్న సమయంలో రాజు తండ్రికి ఫోన్ వస్తుంది. కావ్యాల కారుకి యాక్సిడెంట్ అయిందంటే, యాక్సిడెంటా, ఎక్కడా అది అని అడుగుతూ ఉంటారు. ఇలా అందరూ బిత్తరపోయి అట్లానే చూస్తూ ఉంటారు. అప్పుడు అపర్ణ ఎలా అంటుంది, ఏమైందండి ఏమైంది అంటాడు. కావ్యాలు వెళ్తున్న కారుకి యాక్సిడెంట్ అయ్యిందంట అపర్ణ అంటే అందరూ షాక్ అవుతారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హడావిడిగా అక్కడ యాక్సిడెంట్ అయింది కదా ఫోన్ చేశారు అక్కడికి బయలుదేరుతూ ఉంటారు. వాళ్ళకు హాస్పిటల్లో జాయిన్ చేశారు, అక్కడికి వెళ్తారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడానికి డబ్బులేం అవ్వవు కదండి, సపోర్ట్ చేయొచ్చు కదా. సరేనా, బాయ్.